Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
1992 మే 9న తమిళనాడు రాష్ట్రంలోని ఊటీకి దగ్గరలో ఉన్న కొత్తగిరి అనే గ్రామంలో రాధామణి సెంతామరై దంపతులకు జన్మించింది sai pallavi. సాయి పల్లవికి చెల్లెలు పూజ కూడా ఉంది. వీరిద్దరూ కవల పిల్లలు. ఈమె అమ్మగారు పుట్టపర్తి సాయిబాబా భక్తురాలు. అందుకే పెద్ద కూతురికి sai pallavi అని పేరు పెట్టుకుంది. sai pallavi నాన్నగారు కస్టమ్స్ అధికారి. sai pallavi అమ్మగారికి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ఇష్టం ఉండేది. అందుకే సాయి పల్లవికి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ నేర్పించారు ఆమె. sai pallavi కోయంబత్తూరులో ఉన్న అవిలా కాన్వెంట్లో ప్రాథమిక విద్యాభ్యాసంతో పాటు మాధ్యమిక విద్యాభ్యాసం కూడా పూర్తి చేసింది. sai pallavi dance నేర్చుకుని స్కూల్లో ఏవైనా ఫంక్షన్లు కానీ, ఫేర్వెల్ ఫంక్షన్లు కానీ, లేకపోతే కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ జరిగితే భయం బెరుకు లేకుండా స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేసేదట. అలా 8వ తరగతిలో ఉన్నప్పుడు ఒక స్టేజ్ షోలో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసింది. అక్కడ సినిమా డైరెక్టర్ జీవా గారు కూడా ఉన్నారు. ఆమెను చూసి తను తీయబోతున్న ధామ్ ధూమ్ అనే సినిమాలో కంగనా రనౌత్ పక్కన ఒక చిన్న పాత్ర ఇచ్చారు. ఈ సినిమా 2008లో వచ్చింది. అయితే sai pallavi అంతకంటే ముందే 10 సంవత్సరాల వయసులోనే కస్తూరి మేన్ అనే సినిమాలో మీరా జాస్మిన్ క్లాస్మేట్గా నటించింది. అయితే ఈ సినిమా బస్సులోనే అలా కనిపించి ఇలా మాయమైపోతుంది. ఆ సినిమా 2003లో వచ్చింది. ఈ సినిమాలో ఆమె నటించినట్టు కూడా ఎవరికీ తెలియదు. ఇంటర్లో ఉన్నప్పుడు విజయ టీవీలో డ్యాన్స్ షో గురించి ఆడిషన్స్ జరిగితే వాళ్ళ అమ్మగారు అక్కడికి తీసుకుని వెళ్ళి sai pallavi పేరిచ్చారు. తరువాత వాళ్ళు సాయి పల్లవిని పిలిపించుకొని ఆడిషన్ చేసి వంగలిన్ యార్ ఆడుతా ప్రభుదేవా అనే డ్యాన్స్ షోలో సెలెక్ట్ చేశారు. ఈ షో 2008లో వచ్చింది. అయితే ఇవన్నీ వాళ్ళ నాన్నగారికి పెద్దగా ఇష్టం ఉండేది కాదు. కూతురు బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని అనుకునేవారు ఆయన. అలాగని sai pallavi ఇష్టాన్ని ఏ రోజు కాదనలేదు అతను. కానీ ఇండియాలో ఉంటే షూటింగ్లని, డ్యాన్స్ షోలని చదువుని నిర్లక్ష్యం చేస్తుందేమోనని భయపడి ఇంటర్ అయిపోగానే మెడిసిన్ చదవడం కోసం జార్జియా దేశం పంపించాడు. అక్కడ మెడిసిన్ 4 సంవత్సరాలు చదివి ఎంబీబీఎస్ పూర్తి కాగానే ఇండియా వచ్చింది sai pallavi. ప్రాక్టీస్ మొదలు పెట్టాలనుకుంది. అప్పుడే తెలుగులో సౌత్ ఇండియాలో అతిపెద్ద డ్యాన్స్ షో అయినటువంటి Dhee the ultimate dance show season 4 ladies special audition జరగడంతో వాళ్ళ అమ్మగారు వెంటనే హైదరాబాద్ తీసుకొని వచ్చారు. మల్లెమాల వారి ఆఫీస్కి వెళ్ళి ఆడిషన్ సెలెక్ట్ చేశారు. డ్యాన్స్ సీజన్ 4లో మొదటి కంటెస్టెంట్గా డైలామో డైలామో అనే పాటలో తన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్తో దుమ్ము దులిపింది sai pallavi. ఈ షో అవ్వగానే 2014లో మళ్ళీ జార్జియా ఎంబీబీఎస్లో స్పెషల్ కోర్సు చేయడానికి వెళ్ళింది. మళ్ళీ సెలవుల్లో ఇండియా వచ్చింది. అప్పుడు డైరెక్టర్ ఆల్ఫోన్స్ పుతిరెన్ తను మలయాళంలో తీయబోతున్న ప్రేమం సినిమాలో వన్ ఆఫ్ the హీరోయిన్గా చేయమని అడిగాడు. sai pallavi వాళ్ళ అమ్మగారికి ఆఫర్ నచ్చి సెలవులు అయ్యేలోగా పూర్తి చేస్తే హీరోయిన్గా చేయడానికి మా అమ్మాయి ఒప్పుకుంటుందని కండిషన్ పెట్టింది. దానికి ప్రేమం డైరెక్టర్ ఒప్పుకొని 2014 జూలైలో షూటింగ్ మొదలుపెట్టి ముందుగా సాయి పల్లవితో తీయాల్సిన సీన్స్ తీసేశారు. ఆమెకు సెలవులు అయిపోగానే జార్జియా వెళ్ళిపోయింది. ఈలోగా ప్రేమం షూటింగ్ మొత్తం పూర్తి చేసుకుని 2015 మే నెలలో మలయాళంలో విడుదలైంది. ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమా సాధించిన వసూళ్లు అప్పట్లో మలయాళంలో పెను సంచలనమే సృష్టించాయి. ఇందులో Sai Pallavi teacher role play చేసింది. మలయాళంలో తన డబ్బింగ్ తనే చెప్పుకుంది. ఈ సినిమాని తెలుగులో నాగచైతన్యతో రీమేక్ చేశారు. ఇందులో సాయి పల్లవి పోషించిన పాత్ర శృతిహాసన్ చేసింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో సమీర్ తాహిర్ అనే మలయాళ డైరెక్టర్ తను తీయబోతున్న కలీ సినిమాలో దుల్కర్ సల్మాన్కి జోడీగా అడిగాడు. ఆయన మలయాళంలో పెద్ద డైరెక్టర్ కమ్ కెమెరామెన్ కావడంతో వెంటనే ఒప్పుకుందామె. ఈ సినిమా పేరు కలి. ఈ సినిమాని 2016 మార్చిలో విడుదల చేశారు. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది మలయాళంలో. ఈ సినిమాని తెలుగులో హే పిల్లగాడ అనే పేరుతో డబ్ చేశారు. తను ముందు నటించిన ప్రేమం సినిమాలో నటనకు గాను ఉత్తమ నటిగా 2016లో ఫిలింఫేర్ అవార్డు కూడా అందుకుంది. కలీ సినిమా రిలీజ్ అవ్వకముందే శేఖర్ కమ్ముల గారు తన ముసురు సినిమా కోసం మంచి రెబల్గా 16 అనాల తెలంగాణ అమ్మాయిలా ఉండే ఒక హీరోయిన్ కోసం వెతుకుతున్నారు. అప్పుడే ప్రేమం మూవీలో చేసిన పల్లవి అనే అమ్మాయి బాగుంటుందని శేఖర్ కమ్ముల గారు దిల్ రాజుకి చెప్పారు. ఆమె కాంటాక్ట్ కోసం ప్రయత్నిస్తే ఆమె ఇండియాలో లేదు, జార్జియాలో మెడిసిన్ చదువుతుందని తెలిసిందే. ఈలోగా దిల్ రాజు గారికి చిరాకేసి ఇద్దరు హీరోయిన్ని సజెషన్ చేసి ఆడిషన్ కూడా చేయించాడు. అయితే వాళ్ళిద్దరూ శేఖర్ కమ్ముల గారికి నచ్చలేదు. పైగా వాళ్ళు తెలంగాణ అమ్మాయిలలాగా అనిపించలేదు. చివరికి 6 నెలల తరువాత సాయి పల్లవితో మాట్లాడే అవకాశం కుదిరింది. సాయి పల్లవికి ముసురు సినిమా కథంతా చెప్పి అందులో భానుమతి పాత్ర అచ్చమైన తెలంగాణ అమ్మాయిలా రెబలగా ఉంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుందని, పైగా చదువుకున్న అమ్మాయి అని కథంతా మొత్తం చెప్పాడు. సాయి పల్లవి భానుమతి పాత్ర యొక్క కథ విని ఈ పాత్ర నేను చేయగలనంటారా సార్ అని డౌట్ వెలుబుచ్చింది. కానీ శేఖర్ కమ్ముల గారు ధైర్యం చెప్పారు. యాక్టర్స్ అన్నాక అన్ని పాత్రలు చేయాలి, నువ్వు చేయగలవు అని చెప్పారు ఆయన. ఆయన ఇచ్చిన ధైర్యంతో ఆ పాత్ర ఛాలెంజింగ్గా తీసుకుని చేయడానికి ఒప్పుకుంది సాయి పల్లవి. తెలంగాణ మాండలికంతో కూడిన తెలుగు నేర్చుకుంది. షూటింగ్ మొదటి దశ అమెరికాలో తీశారు. అయితే శేఖర్ కమ్ముల గారు తీసే విధానం ఒక పట్టాన ఎవరికి అర్థం కాదు. అమెరికాలో అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువే అయ్యింది. దిల్ రాజు వెంటనే అమెరికా వచ్చి షెడ్యూల్ పేపర్లు చూశాడు. ఇంకా అమెరికాలో షూటింగ్ మిగిలే ఉందని లోలోపల కోపంతో రగిలిపోయాడు. అప్పటికే రామయ్య వస్తవయ్య, దువ్వాడ జగన్నాథం ఫ్లాపులతో చిరాకులో ఉన్న దిల్ రాజు శేఖర్ కమ్ముల గారితో మాట్లాడి సినిమా ఆపేద్దాం సార్, ఇప్పుడు నేను అప్పు చేసి సినిమా చేసే పరిస్థితిలో లేను అని చెప్పి ఆపించేశాడు. ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్లకు దిల్ రాజు శేఖర్ కమ్ముల మధ్య ఒప్పందం కుదిరి సినిమాని మళ్ళీ పట్టాలెక్కించారు. ఇందుకోసం సాయి పల్లవి తెలుగు భాషతో పాటు పొలంలో ట్రాక్టర్ నడపడం కూడా నేర్చుకుంది. ఈ సినిమాకి ముసురు అనే టైటిల్ బాగోలేదని ఫిదా అని పెట్టారు. ఈ సినిమా 2017 జూలైలో విడుదలైంది. అప్పటి వరకు నిజానికి ఎవరికీ కూడా ఈ సినిమా పైన పెద్దగా అంచనాలు లేవు. దిల్ రాజు మీద నమ్మకంతోనో వరుణ్ తేజ్ మీద అభిమానంతో వెళ్లిన ప్రేక్షకులు సాయి పల్లవి నటనకు ఫిదా అయిపోయారు.
ఈమె నిజంగా తెలంగాణ అమ్మాయా అనుకున్నారు. భానుమతి హైబ్రిడ్ పిల్ల అనే తన ఊతపదంతో ప్రత్యేకమైన మేనరిజంతో అల్లాడించింది. డ్యాన్సులతో ఒక ఊపు ఊపేసింది. దెబ్బకి అందరూ సాయి పల్లవికి అభిమానులుగా మారిపోయారు. సాయి పల్లవి పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమ్రోగిపోయింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవడం ఒక పక్క అయితే, 2016లో విడుదలైన కలీ సినిమాలో తన నటనకు గాను రెండోసారి బెస్ట్ యాక్టర్గా ఫిల్మ్ఫేర్ అవార్డు రావడం మరో ఎత్తు. ఫిదా సినిమా ఆగిపోయినప్పుడే నాని నటించిన ఎంసీఏ సినిమాలో హీరోయిన్గా ఓకే చేశారు సాయి పల్లవిని. ఈలోగా సాయి పల్లవి నాన్నగారికి ఆరోగ్యం దెబ్బతినడంతో హాస్పిటల్లో చేర్పించారు. దాంతో ఎంసీఏ కొంచెం లేట్ అయింది. షూటింగ్ సమయంలో నానికి సాయి పల్లవి కూడా మనస్పర్ధలు కూడా వచ్చాయి. చివరికి ఎంసీఏ షూటింగ్ పూర్తి చేసుకుని 2017 డిసెంబర్లో విడుదల చేశారు. ఈ సినిమా కూడా తెలుగులో మంచి హిట్ సాధించింది. సాయి పల్లవికి గోల్డెన్ లెగ్ అనే ఒక ముద్ర పడిపోయింది. ఆ తర్వాత 2018లో తెలుగు తమిళ బైలాంగ్వేజ్ సినిమా కనంలో నటించింది. దీన్ని తమిళంలో దియా పేరుతో విడుదల చేశారు. అదే సంవత్సరం శర్వానంద్తో కలిసి పడిపడి లేచే మనసు, తమిళంలో ధనుష్తో కలిసి మారీ 2లో కూడా నటించింది. మారీ 2లో రౌడీ బేబీ పాటలో డ్యాన్స్ ఇరగదీసింది. 2019లో మలయాళంలో ఫహద్ ఫాసిల్తో కలిసి అతిరన్, సూర్యతో కలిసి తమిళంలో ఎన్జీకే సినిమాల్లో నటించింది. తెలుగులో కూడా నాది నీది ఒకే కథ డైరెక్టర్ వేణు ఊడుగుల దర్శకత్వంలో వచ్చిన విరాట పర్వంలో, అలాగే శేఖర్ కమ్ముల గారి దర్శకత్వంలో మళ్ళీ రెండోసారి లవ్ స్టోరీ సినిమాల్లో కూడా నటించి తన సత్తా చాటింది. ఇప్పుడున్న హీరోయిన్లలో ఎక్స్పోజ్ చేయని కొద్దిమంది హీరోయిన్లలో sai pallavi ఒకరు. sai pallavi ఎవరి పని వాళ్ళు చేసుకుంటే చాలు, అనవసరంగా గౌరవ మర్యాదలు అనే పేరుతో టైం వేస్ట్ చేసుకోవడం నచ్చదంటుంది. అంటే ఆమె లొకేషన్లో అందరికీ గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు, నమస్కారాలు ఇలాంటివేమీ చెప్పడం ఆమెకి ఇష్టం ఉండదు. తను లొకేషన్కి రాగానే తన పనేంటో తను చేసుకుంటుంది. అనవసరంగా ఎటువంటి గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు చెప్పదామె. అందుకే చాలామంది ఆమెకు పొగరని కూడా అనుకుంటారు. సాయి పల్లవి జార్జియాలో మెడిసిన్ చదువుతున్నప్పుడు ఒక అబ్బాయిని ప్రేమించిందట. అతని గురించి వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా చెప్పింది. అయితే అంతేగాని ఆమె ఎవరిని ఇంతవరకు పెళ్ళి అయితే చేసుకోలేదు. అలాగే ఆమెకు ఒక కూతురు కూడా ఉందని పుకార్లు లేపారు. అవన్నీ కూడా అబద్ధాలే. సో sai pallavi ఇంకా మంచి మంచి సినిమాలు చేసి మనల్ని ఎంటర్టైన్ చేయాలని మనము మనస్ఫూర్తిగా మన ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.